ఈ సమయంలో కొద్ది నిమిషాలు మనం వాక్యాన్ని విందాం. మరి యవనస్తులు ఎక్కువగా దేనితో ఫైట్ చేయలేరు చెప్పండి? దేనితో ఫైట్ చేయలేరు? దేన్ని కొట్టలేరు ఎక్కువ? పాపాన్ని ఫైట్ చేయలేరు. పాపంతో ఫైట్ అనేది మనం చేయలేము. ఎందుకంటే యవనస్తులుగా ఉంటున్న సమయంలో పాపానికి ఈజీగా సరెండర్ అయిపోతూ ఉంటాం. అయితే యవనకాల సమయంలో ఏం చేస్తామంటే ఈ పాపంతో పాపంతో మనము ఫైట్ అనేది మనం చేయలేం. అయితే చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవారి వరకు ఈ పాపంతో మనం ఫైట్ చేయలేం. ఎందుకంటే అదొక పాపాన్ని ఒక ఈజీ మెథడ్గా తీసుకొని సిల్లీగా పాపాన్ని మనం చేసేస్తూ ఉంటాం. సిల్లీగా సరదాగా చేయొచ్చులే, మళ్ళీ దీని నుండి నేను బయటపడగలను అన్న ఉద్దేశంతో ఈజీ మెథడ్గా తీసుకొని పాపం చేసేసి నా లైఫ్ని నేను హ్యాండిల్ చేసుకోగలను అని అనుకుంటూ ఉంటాం. అయితే ఈ పాపంతో మనం ఏం చేయలేమంటే ఫైట్ చేయలేం. అయితే ఇంకా నా లైఫ్ని నేను హ్యాండిల్ చేసుకోగలను అని అనుకుంటూ ఉంటాం. తర్వాత ఎప్పుడైతే మనం పాపంలోకి దిగిపోతామో, పాపంలోకి అడుగు పెడతామో, ఇంకా దిక్కులు చూస్తూ ఉంటాం. ఏ వే నుంచి బయటపడదాం, ఎటు నుంచి నాకు కనపడుతుంది మంచి దారి, ఆ వే నుంచి నేను బయటకు వెళ్ళిపోదాం అని అనుకుంటూ ఉంటాం. బైబిల్ గ్రంథంలో మనం ఆదాము హవ్వను మనం చూస్తూ ఉంటాం. అయితే హవ్వ ఏం చేసిందంటే ఆ రమ్యమైన ఆ కాయను, ఆ పండును చూసింది. చూసిన తర్వాత ఏమైంది, తనకి ఆ యొక్క పండుకు అట్రాక్ట్ అయ్యింది, బాగా అట్రాక్ట్ అయ్యి ఇంకా ఆ కాయను తినాలని నిర్ణయించుకుంది. ఇంకా ఆ కాయను తినింది, ఆ ఫలాన్ని తినింది. తినిన తర్వాత తన లైఫ్ ఏమైందో మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. మనం చిన్నప్పటి నుంచి నేర్చుకున్న వాక్యమే. అయితే ఎప్పుడైతే తను ఆ పాపాన్ని టేస్ట్ చేసిందో, ఆ యొక్క కాయను టేస్ట్ చేసిందో, వెంటనే తన జీవితం ఎలా మారిపోయిందంటే శాపంగా మారినట్లు కూడా మనం చూస్తూ ఉన్నాం. సో పాపాన్ని మనం ఎప్పుడు టేస్ట్ చేస్తామో వెంటనే మనం వేస్ట్ అయిపోతాం. పాపాన్ని టేస్ట్ చేస్తే మనం వేస్ట్ అయిపోతాం. ఎందుకంటే పాపము మన కళ్ళకు రమ్యంగానే కనపడుతుంది, కానీ దాని లోపల ఎలాంటి మనసు ఉంటుందంటే మనల్ని పాడు చేసే ఉద్దేశము ఉంటుంది. అయితే ఈ హన్ ఈ హవ్వ ఏం చేసిందంటే టేస్ట్ చేసింది పాపాన్ని. టేస్ట్ చేసిన తర్వాత ఆ సర్పము మాట విని ఏం చేసింది, కాయను తినేసి అలాగే ఎవరికి ఇచ్చింది, ఆదాముకు కూడా ఆ ఫలాన్ని ఇచ్చింది. సో ఎప్పుడైతే మనం పాపంని టేస్ట్ చేస్తామో వెంటనే మనం వేస్ట్ అయిపోతున్నట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. అలాగే కొన్నిసార్లు ఏం చేస్తూ ఉంటామంటే ఎప్పుడైతే కరెక్ట్గా మనం ఉంటామో అప్పుడు మన ముందు ఉన్న పాపం మన మనకు ఎలా కనపడుతూ ఉంటుందంటే ఇంకా పాపాన్ని చీమను తొక్కే తొక్కేసినట్లు తొక్కేస్తాం అనుకుంటూ ఉంటాం. ఇంకా థింకింగ్ స్టైలు ఆ విధంగా ఉంటుంది. కానీ కొన్నిసార్లు దేవుని కోసం నమ్మకంగా బ్రతుకుతున్నప్పటికీ పాపం మనల్ని వెతుక్కుంటూ వస్తుంది, వెతుక్కుంటూ వస్తుంది. అవి ఎవరి ప్లాన్స్ అంటే డెవిల్ ప్లాన్స్. సాతాను యొక్క ప్రభావం వల్ల ఏమవుతూ ఉంటుందంటే పాపం మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. బైబిల్ గ్రంథంలో కూడా ఒక వ్యక్తిని పాపం వెతుక్కుంటూ వచ్చింది. మనం చూద్దాం. ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము, ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు మనం చదువుకుందాం. ఆరు ఏడు వచనాలు. అతడు తనకు కలిగినదంతయు యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారము తినుట తప్ప మరి దేనిని తనకేమిది ఉన్నదో ఏమి లేనిదో విచారించిన వాడు కాడు. యోసేపు రూపవంతుడును సౌందర్యుడునై ఉండెను. చాలండి. ఇక్కడ చదువుకున్న వాక్యంలో మనం ఏం చూస్తున్నామంటే యోసేపును మనం చూస్తున్నాం. ఆయన ఫస్ట్ నుంచి ఎలా బ్రతికాడు? నమ్మకంగా దేవునిలో బ్రతికాడు. అయితే ఇక్కడ ఆయన ఒక మాట చెప్తున్నాడు. ఏంటంటే యోసేపు పలికిన మాట ఏంటంటే, నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. I have instructed nothing but you. దేనిని నాకు అప్పగించలేదు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. తన మైండ్ని, తన క్యారెక్టర్ని యవ్వన కాల సమయంలో చాలా స్ట్రిక్ట్ కండిషన్స్తో ఆయన ఉంచుకున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజుల్లో ఏం జరుగుతుందంటే కొంచెం మనలో కొంచెం ముక్కు బాగున్నా, ఐస్ బాగున్నా దాన్ని ఏం చేస్తున్నా ఉన్నామంటే బాగా ఎక్స్పోజ్ చేసుకోవటానికి సిద్ధంగా ఉంటున్నారు. కొంచెం అందంగా ఉన్నా దాన్ని ఏం చేస్తూ ఉన్నారంటే ఎక్స్ప్రెస్ చేసుకోవాలి, ఎక్స్పోజ్ చేసుకోవాలి, పాపులర్ అయిపోవాలి, ఆ కొంచెం అందంతో పాపులర్ పాపులర్ అయిపోవాలి అన్న ఉద్దేశంతో చాలామంది ఉంటున్నారు. బైబిల్ గ్రంథంలో యోసేపు గురించి ఏమైతే ఉందంటే ఇక్కడ చూ ఇక్కడ చదువుకున్నాం, రూపవంతుడు అలాగే సుందరుణ్ణై ఉన్నాడు. యోసేపు ఉన్న యోసేపుకి ఉన్న అందాన్ని బట్టి తనకి ఇంకా ఎంత పాపులర్ అవ్వాలని ఆలోచనలు ఉండాలి, కానీ అలాంటివి ఏమీ ఆయన ఆలోచనలో లేవు. అయితే ఇక్కడ ఆయన ఆయనకు పాపం వెతుక్కుంటూ వచ్చింది. ఎలా వచ్చింది? ఫరో భార్య. ఫరో భార్య ఏం చేసింది? అతన్ని పాడు చేయాలి, ఆయన్ని బాగా ఫోర్స్ చేసింది. కానీ ఆయన చూపులో తేడా లేదు, మనసులో తేడా లేదు, తన యొక్క క్యారెక్టర్లో ఎలాంటి తేడా లేదు. చివరికి తన అందాన్ని ఎక్స్పోజ్ చేసుకునే ఆ సమయం వచ్చినా కానీ అతడు ఏం చేయలేదు, ఎక్స్ప్రెస్ చేసుకోలేదు. కానీ ఈ రోజుల్లో చాలామంది కొంచెం అందం ఉంటే పాపులర్ అయిపోవాలి, ఎలా ఎలా పాపులర్ అవ్వాలి అన్న ఉద్దేశంతో చాలామంది ఉంటున్నారు. అలాగే మనం చూస్తే ఈ ఈ కన్నుతో ఈ కన్నుతో మనం చాలా పాపాలు చేస్తూ ఉంటాం. కానీ కన్నుతో ఏం చేస్తాంలే అనుకుంటూ ఉంటాం. ఎంటర్టైన్మెంట్ వీడియోస్ చూస్తాం, ఇంకేం చూస్తాం, కామెడీ సీన్స్ చూస్తాం, ఇంకేం చూస్తాం, అశ్లీలమైన చిత్రాలు చూస్తూ ఉంటాం, పోర్నోగ్రఫీ వీడియోస్ చూస్తూ ఉంటాం అన కదా, మీకు తెలుసు, మీ మనసాక్షి తెలుసు. ఇంకా ఇంకా పెద్ద పాపం చేస్తున్నాం ఈ కన్నుతో. ఆ పాపం ఏంటో మనం చూద్దాం. సామెతల గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి నుండి ఐదు వచనాలు చదువుకుందాం. సామెతల గ్రంథము అందరం ఓపెన్ చేద్దాం, ఈ మాటను అందరం చదవాలి. సామెతల గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి నుండి ఐదు వచనాలు మనం చదువుకుందాం. నా కుమారుడా, నా మాటలను మనస్సున నుంచుకొనుము, నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకొనుము. నా ఆజ్ఞలను నీవు మనస్సున నుంచుకొనిన ఎడల నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు. నీ వ్రేళ్లకు వాటిని కట్టుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము జ్ఞానముతో. ఈ మాటను చదువుదాం అందరం, నాలుగో వచనం అందరం చదువుదాం. జ్ఞానముతో నీవు నాకు అక్కవనియు తెలివితో నీవు నాకు చెలికత్తెవనియు చెప్పుము. అవి నీవు జారస్త్రీ యొద్దకు పోకుండాను ఇచ్చకములాడు పరస్త్రీకి లోబడకుండాను నిన్ను కాపాడును. ఇక్కడేం చదువుకున్నాం? మన చూపు ఎలా ఉండాలంట? జ్ఞానముతో అక్కలాగా ఉండాలంట, తెలివితో చెలికాండ్ర వలె ఉండాలంట. అయితే ఇక్కడ ఏం చదువుకున్నాం? జ్ఞానముతో ఎలా ఉండాలంట? మన చూపు అక్కలాగా ఉండాలంట, తెలివితో చెలికాండ్ర వలె ఉండాలంట. కానీ మనం ఎలా చూస్తాం? మోహపు చూపు. ఎవరిని బడి ఎవరిని ఎలా చూస్తామో కూడా తెలియదు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఆ యొక్క చూపు వల్ల చూపు వల్ల ఏమైందంటే లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోయింది. ఆ చూపే అతనికి చూపు లేకుండా చేసింది. Anybody say the answer? సంసోనేనా? ఆ చూపుతో స్టార్ట్ అయింది రిలేషన్షిప్. తన తర్వాత తనకి చూపే లేకుండా చేసింది ఎవరు? ఆయన. ఓకే, క్లాప్స్ కొడదాం అందరం. సంసోన్. అయితే ఆ సంసోను చూపుతో స్టార్ట్ అయింది రిలేషన్షిప్. కానీ దేవుడు అతన్ని ఈ లోకంలోకి పంపించేటప్పుడు చాలా టాలెంట్ పర్సన్గా పంపించాడు. అయితే అతడు వెయ్యి మందిని చంపాడు. అలాగే గాడిద దవడ ఎముకలను ఆయన ఇచ్చాడు. అలాగే దేవుని చేత నాజీరు చేయబడిన వ్యక్తి. అలాంటి మనిషిలో, అలాంటి వ్యక్తిలో ఒక చూపు ద్వారా తన లైఫ్ మారిపోయింది. చూడండి, న్యాయాధిపతుల గ్రంథము పద్నాలుగో అధ్యాయము నాలుగో వచనం చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదహారో అధ్యాయము నాలుగో వచనం. పిమ్మట అతడు సోరేకు లోయలో ఉన్న డెలీలా అను స్త్రీని మోహింపగా. చాలండి, చిన్న మాట. ఇక్కడ ఏం చదువుకున్నాం? సోరేకు లోయలో ఉన్న డెలీలా అను స్త్రీని మోహింపగా అని చదువుకున్నాం. డెలీలా అను స్త్రీని ఈ సంసోన్ ఏం చేశాడు? మోహించాడు. అక్కడ నుండి హెయిర్ స్టైలు, ఇంకా హార్ట్ స్టైలు, థింకింగ్ స్టైలు, అన్ని స్టైల్స్ మారిపోయినాయి. హెయిర్ స్టైల్ ఉందా? అలాగే ఏమైపోయింది? హెయిర్ స్టైలు కటింగ్ అయిపోయింది, థింకింగ్ స్టైలు పాడైపోయింది, హార్ట్ స్టైలు పాడైపోయింది. ఇక్కడ కేవలం ఒక్క మోహపు చూపు వల్ల దేవుడు తనకిచ్చిన శక్తి మొత్తం ఆయన పాడు చేసుకున్నట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. తను ఏం చేశాడంటే, ఒక అక్కలాగా చూసుంటే బాగుండేది, అలాగే ఒక చెల్లిలాగా చూసుంటే చాలా బాగుండేది. దేవుడు తనకిచ్చిన శక్తిని ఇంకా దేవుని కోసం వాడే అవకాశం చాలా ఉండేది. కానీ ఆయన చూపు ఎలా ఉంది? ఒక మోహపు చూపు, మోహపు చూపుతో చూశాడు. దేవుడు చాలా టాలెంట్ పర్సన్గా ఈ లోకానికి పంపించాడు. అలాగే దేవుడు అతన్ని ఏర్పరచుకొని ఈ లోకానికి పంపించాడు. అలాగే వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో బాధపడుతూ ఉన్న సమయంలో ఒక దేవుడు వారి యొక్క ప్రార్థన విని వారిని పంపించినట్లు మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక్క మోహపు చూపు వల్ల తన లైఫ్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. అలాంటిది మన జీవితంలో జరగదు అని అనుకోవటానికి లేదు. మన మనం ప్రేమించేవారు ఏ రో ఏ రోజుకైనా ఖచ్చితంగా మారిపోతారు. ఎందుకంటే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతున్నాయి చాలా రోజు ఈ రోజుల్లో. కానీ కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే అలాంటి సిచ్యువేషన్ నా లైఫ్లో జరగదు అని అనుకుంటూ ఉంటాం. కానీ అతని లైఫ్లో ఏమైపోయింది? నమ్ముకున్నాడు, కానీ తన జీవితం మొత్తం పాడైపోయింది. ఒక్క మోహపు చూపు వల్ల తన లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోయినట్లు మనం చూస్తున్నాం. అయితే ఈ రోజుల్లో ఒకటి బాగా మనం చేస్తాం, ఒక్క మెంబర్ని మనం చూజ్ చేసుకుంటాం. చూజ్ చేసుకున్న తర్వాత తర్వాత మనం ఒక పని చేస్తాం. ఏంటంటే చెప్పండి, ఏంటిది? సర్చింగ్. ఒక మెంబర్ని చూజ్ చేసుకుంటాం, సర్చింగ్ చేస్తాం. ఇన్స్టా ఐడి అని, ఫేస్బుక్ ఐడి అని, ఇంకేం ఐడీస్ ఉంటాయి, ఇలా సెర్చ్ చేసుకుంటాం. ఎలాగోలా దొరుకుతారు మనకి, ఏదో ఒక యాప్లో వారు దొరుకుతారు. సర్చింగ్ చేస్తాం వారి గురించి. చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తాం? సేవింగ్ చేస్తాం. ఏం సేవింగ్ చేస్తాం? Contact saving. తర్వాత ఆ కాన్వర్జేషన్లో ఏం జరుగుతూ ఉంటుంది? ఇప్పుడు ఇన్స్టా ఐడి దొరికింది, చాటింగ్ స్టార్ట్ చేస్తాము. చాటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఏం జరిగిద్ది? ఫోన్ నెంబరు కాంటాక్ట్ సేవింగ్కి మనం తీసుకుంటాం. కాంటాక్ట్లో ఉంటాము, చక్కగా ఆన్లైన్లో కాన్వర్జేషన్ చక్కగా జరుగుతూ ఉంటుంది. తర్వాత తర్వాత ఏం జరిగిద్దంటే మీటింగ్, ఆన్లైన్ మీటింగ్ కాస్త ఆఫ్లైన్ మీటింగ్. ఆఫ్లైన్లో కలుసుకోవాలి, ఒకసారి నేను చూడాలి అన్న ఉద్దేశంతో ఆఫ్లైన్ మీటింగ్స్ ఏర్పాటు చేసుకుంటాం. తర్వాత ఎంజాయింగ్, ఎంజాయ్ చేస్తాం, చక్కగా బయట తిరుగుతాం, ఓకే, అంతవరకు బాగానే ఉంటుంది. తర్వాత ఎంజాయింగ్ కూడా అయిపోయిన తర్వాత ఇంకా తర్వాత ఏముంటుంది? షాకింగ్. ఎందుకంటే అంత ఎంజాయింగ్ అయిపోయింది, బ్లాకింగ్. షాకింగ్ కాస్త బ్లాకింగ్ అయిపోద్ది. ఎందుకు షాకింగ్లోకి వెళ్ళిపోయాం? ఎస్తో స్టార్ట్ అయింది, సర్చింగ్ అయిపోయింది, తర్వాత సేవింగ్ అయిపోయింది, కాంటాక్ట్ సేవింగ్, తర్వాత మీటింగ్ అయిపోయింది, ఎంజాయింగ్ అయిపోయింది, తర్వాత షాకింగ్లోకి వెళ్ళాం. ఎందుకు? ఎంజాయింగ్ తనతో అయిపోయింది, ఇంకా ఏ లిస్ట్లోకి వెళ్ళిపోయాం? బ్లాకింగ్లోకి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం జరిగిద్ది? క్రయింగ్, తర్వాత హార్ట్ బ్రోకెనింగ్, అంతే కదా. బ్రోకెనింగ్ అయిపోయింది. ఎస్ దగ్గరికి ఎస్ దగ్గర స్టార్ట్ చేస్తాం, ఎస్ ఫర్ సర్చింగ్. అక్కడతో అక్కడ స్టార్ట్ అయింది, మళ్ళీ ఆ సర్చింగ్ కాస్త ఎక్కడ పడేసింది? ఆల్ఫాబెట్ బిలో పడేసింది, బ్రోకెనింగ్లోకి వచ్చాం. నైన్టీన్త్ ఎస్ లెటర్ ఎక్కడ ఉండిద్ది? Alphabet nineteen. ఆ బి లెటర్ ఎక్కడ ఉండిద్ది? ఆల్ఫాబెట్ టూ అక్కడ ఉండిద్ది. అక్కడున్న మనము మళ్ళీ జడ్డ దగ్గరికి వెళ్ళనివ్వలే, ఎక్కడ పడేసింది తెచ్చి? బ్రోకెనింగ్ ఆల్ఫాబెట్ టూలో. అది ఎంత కృంగ తీసేసిందో మనం చూడాలి. So don't trust people. If you over love someone you get over hurt in return. ఎందుకంటే ఎంతగా మనుషులను మనం ప్రేమిస్తామో అంతగా మనము బాధించబడతాము. ఈరోజు మనతో నువ్వు ఫర్ ఎవర్ అంటారు, నువ్వు నాకు ఎప్పటికి ఫర్ ఎవర్ అంటారు, రేపొద్దున నువ్వెవరు అంటారు. ఈరోజు ఏమంటారు? ఫర్ ఎవర్ అంటారు, రేపు నువ్వెవరు అంటారు, నువ్వెవరో అంటారు ఖచ్చితంగా. అందుకే temporary peoples, temporary peoples give a permanent lessons అని ఒక మాట ఉంటుంది. మనుషులేంటి? తాత్కాలికమైన మనుషులు, కానీ మనకేం నేర్పిస్తూ ఉంటారు జీవితంలో? Permanent lessons. ఒక్కొక్క మనిషి దగ్గర ఒక్కొక్క స్వభావం ఉంటుంది. ఏ రోజు చేతులు ఎత్తేస్తారో మనకి తెలీదు. కాబట్టి ఈ సర్చింగ్ ఆపాలి మనం. సర్చింగ్ కాస్త ఎక్కడ పడేసింది? మనల్ని లో స్టేజ్లో పడేసింది. అప్పటిదాకా మనం చక్కగా ఆల్ఫాబెట్స్ అన్ అంతా దాటుకొని లైఫ్ని ముందుకు కొనసాగుతున్న సమయంలో మధ్యలో ఈ సర్చింగ్, ఈ చూజింగ్ వచ్చేసరికి ఎక్కడ పడేసింది? మనల్ని దిగజారిపోయే పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోయాం. సో మనసును ఏం చేయలేకపోతున్నాం అంటే మనసును కంట్రోల్ మనం చేయలేకపోతున్నాం. మనసును మనం కంట్రోల్ చేసుకోవాలంటే దేవుని గ్రంథంలో ఒక మాట ఉంది, మనం చూద్దాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం మనం చదువుకుందాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందాం. లోకము ఆయనను చూడదు. అందరం చదువుదాం ఈ మాట. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. చాలండి. ఇక్కడ చదువుకున్న వాక్య భాగంలో లోకము ఆయనను చూడదంట, లోకము ఆయనను ఎరుగదంట, లోకము ఆయనను పొందనేరదంట. The world does not see God, the world does not know God, the world can't get God. దేవుణ్ణి లోకం చూడదంట, లోకము దేవుణ్ణి ఎరుగదంట, లోకము దేవుణ్ణి పొందనేరదంట. అయితే ఈ రోజుల్లో మనం దేవుని వైపు చూడకుండా చేస్తుంది ఏంటిది? ఈ లోకమే. దేవుణ్ణి ఎరగకుండా చేస్తుంది ఏంటి? ఈ లోకమే. దేవుణ్ణి మన హృదయంలో సొంత రక్షకునిగా అంగీకరించకుండా చేస్తుంది ఏంటిది? ఈ లోకమే. సో దేనికో దానికి మనం ఏం చేస్తూ ఉంటామంటే ఎడిక్ట్ అయిపోతా ఉంటాం. ఒకసారి మన జీవితాన్ని మనం పరిశీలన చేసుకుంటే ఒకసారి మన జీవితాన్ని మనం పరిశీలన చేసుకుంటే ఇక్కడ చదువుకున్నాం, లోకము ఆయనను చూడదు అనే మాటను మనం చూస్తున్నాం. సపోజ్ ఇప్పుడు సినిమా సాంగ్స్ ఉన్నాయి, వాటికి బాగా అలవాటు పడితే ఇంకా ఈ క్రిస్టియన్ మ్యూజిక్స్ మన మైండ్కి ఎక్కుతాయా? ఎక్కువ. దేవుని పాటల మీద, ఎమోషనల్ సాంగ్స్ మీద మనకేముండదు, ఇంట్రెస్ట్ ఉండదు. అదే దేవుని వైపు చూడకుండా చేయటం. ఇంకోటి చదువుకున్నాం, ఆయనను ఎరుగదు అని చూస్తున్నాం. ఆయనను ఎరగపోవటానికి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతా ఉంది ఏంటంటే డ్రెస్సింగ్ ఒకటి, ఫ్యాషన్స్, ఇంకా హెయిర్ స్టైల్స్. ఆ ట్రెండింగ్స్కి మనం అలా అలవాటు పడిపోతే ఇంకా డీసెంట్గా ఉండాలి, దేవునిలో ఇలా ఉండాలి, కరెక్ట్గా ఉండాలి అనే మనసు మనకు వస్తుందా? రాదు. ఎందుకంటే అదే దేవుని వైపు చూడకుండా చేయటం. ఇంకొక మాట మనం చదువుకున్నాం, ఆయనను పొందనేరదు అనే మాటను చూస్తూ ఉన్నాం. ఆయనను పొందకపోవటానికి కారణం ఏంటి? మనసులో దేన్నైతే ఎక్కువగా మనం ప్రేమిస్తామో దానివల్ల యేసయ్య మన హృదయంలోకి రాడు. ఎందుకంటే ఏదో ఇష్టాన్ని మనసులో ఎక్కువగా మనం పెట్టేసుకున్నా ఉన్నాం. పండు మనసులో ఎక్కువగా పెట్టేసుకోవటం వల్ల మన హృదయంలోకి ఎవరు రారు? దేవునికి ఇంకా దారి అనేది మన హృదయంలో ఉండకుండా పోతుంది. కాబట్టి మన కన్నుకు చెప్పాలి, మన మనసుకు చెప్పాలి ఏంటంటే మన కన్ను దృష్టి ఎలా ఉండాలి, కన్ను నుండి మనం కన్నుతో ఎలాంటి పాపం చేయకుండా ఉండాలంటే మన చూపు ఎలా ఉండాలి? ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా మనం ఇతరులను చూడాలి, అలా భావించాలి. అంతేగాని మోహపు చూపుతో మనము చూడకూడదు. ఇంకో మాట మనం చదువుకున్నాం, ఆయనను ఎరుగము, ఆయనను చూడము, లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు, ఆయనను పొందనేరదు. మన మనసుకు చెప్పాలి. మన మనసు మెయిన్గా కంట్రోల్లో ఉండదు. అయితే మనసుకి ఏం చెప్పాలి?
ఆయనను చూడదు, లోకం ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు, ఆయనను పొందనేరదు. ఈ మాటను మనం చదవాలి. అయితే ఈ రోజుల్లో హార్ట్ కంట్రోల్ లేని వారు చాలామంది ఉన్నారు, మనసుకు బానిస అయిపోతున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఫోన్ ఉంది, ఫోన్లో మనకి ఏది చూడాలనిపిస్తే అది చూస్తాం. మనసు ఏది చూడాలనిపిస్తుంది, ఇప్పుడు యూట్యూబ్ ఆన్ చేయాలనిపిస్తుంది, చూస్తాము. మనసు కోరింది కాబట్టి ఏం చేస్తాం? చూస్తూ ఉంటాం. నెక్స్ట్ ఏం చూస్తూ ఉంటాం? ఇంకా మనసు బానిస అయిపోతూ ఉంటాం. అరే ఇది కరెక్ట్ కాదు, ఈ టైంలో మనం చూడకూడదే అనే అనే మనసు మనకు రాదు. ఏం చేస్తూ ఉంటాం? మనసు ఏది కోరితే మనము అది చేసేస్తూ ఉంటాం. ప్రజెంట్ డేస్లో ఫోన్స్లో ఒక ఒకటి ఎక్కువగా ఉండిద్ది, ఏంటి చెప్పండి? హైడ్ యాప్స్, అవునా కదా? హైడ్ యాప్స్, యాప్స్ అన్నిటినీ హైడ్ చేసుకోవటం. ఇప్పుడు ఫోన్పే ఉంది, సపోజ్ ఫోన్పే ఉంది, ఫోన్పేలో డబ్బులు ఉంటాయి. ఎవరికన్నా ఫోన్ ఇచ్చేస్తే డబ్బులు ట్రాన్స్ఫర్ చేసేసుకుంటారు. ఇప్పుడు ఆ యాప్ని ఎక్కడ పెట్టాలి? హైడ్లో పెట్టేసుకుంటే ఎవరు చూడరు, ఎవరు మనీని ట్రాన్స్ఫర్ చేసుకోలేరు. ఇప్పుడు అలా యాప్స్ని ఏం చేస్తూ ఉన్నారు? హైడ్ చేసేసుకుంటూ ఉన్నారు. అలాగే యాప్స్ని హైడ్ చేసేసుకొని హైడ్ చాట్స్ అలా స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకు? మనసు అనేది కంట్రోల్లో ఉండకపోవటం వల్ల హైడ్ చాట్స్, హైడ్ యాప్స్ ఇలా చేసే చేసేస్తా ఉన్నాం. ఎప్పుడైతే మనకు మనసు మనం దాచుకుంటామో, మనసు దాచుకున్నప్పుడు ఇక హైడ్ యాప్స్, ఈ హైడ్ చాటింగ్స్ అవసరం. మనసును ఏం చేయాలి? మనం హైడ్ చేసుకుంటా ఉండాలి. మనసును హైడ్ చేసుకుంటే పీస్ఫుల్గా వాడుకోవచ్చు ఫోను. అలాగే చక్కగా ఎవరికైనా ఇచ్చేయచ్చు ఫోను. ఒకవేళ ఏమైనా మనీ ట్రాన్స్ఫర్ ఉంటే వాటి వరకు లాక్స్ పెట్టుకొని మనం పిన్ కోడ్స్ పెట్టుకొని వాడుకోవచ్చు. మనసును మనం ఏం చేయాలి? మనసును మనం హైడ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ యోసేపును మనం చూస్తూ ఉన్నాం, యవ్వన కాల సమయంలో తన యొక్క మనసును ఆయన హైడ్ చేసుకున్నాడు, మనసును భద్రం చేసుకున్నాడు, మనసును చాలా జాగ్రత్తగా ఆయన ఉంచుకున్నాడు. తన తన యొక్క అందాన్ని ఎక్స్ప్రెస్ చేసుకునే సమయం వచ్చినా కానీ ఆయన ఎక్స్ప్రెస్ చేసుకోలేదు. సో మనం పాపంతో పోరాడలేకపోతున్నాం. ఎలా పోరాడాలి చూద్దాం. ఆ వాక్యాన్ని కూడా మనం చదువుకుందాం. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము నాలుగో వచనం చదువుకుందాం. హెబ్రీ పత్రిక నా పన్నెండవ అధ్యాయం నాలుగో వచనం. మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు. ఇక్కడ చదువుకున్న వాక్య భాగంలో పాపంతో ఎలా పోరాడాలంట? రక్తం కారునంతగా. అంటే దానికి మీనింగ్ ఏంటంటే కష్టపడాలి. పాపాన్ని ఎదిరించటంలో మనం ఏం చేయాలి? కష్టపడాలి. పాపాన్ని ఎదిరించడంలో కష్టపడాలి. పాపాన్ని పాపంతో మనం ఈజీగా పోరాడలేం. ఎందుకంటే పాపమే మనకి శత్రువు. ఆ శత్రువుని ఏం చేస్తున్నాం? మిత్రులుగా మార్చుకుంటున్నాం. మిత్రులుగా మార్చుకొని దాంతో మనం ఏం చేయలేకపోతున్నాం? ఫైట్ అనేది మనం చేయలేకపోతున్నాం. అలాగే మనం ఏం చేయాలి? ఆ పాపంతో ఫైట్ చేయాలి. ఎంత కష్టమైన, ఇక్కడ ఏ మాట ఉంది? రక్తం కారునంతగా మీరు దానిని ఇంకా ఎదిరించలేదు అనే మాటను మనం అక్కడ చూస్తూ ఉన్నాం. పాపంతో ఎలా ఫైట్ చేయాలంటే ఎంత కష్టమైన, ఎంత కష్టంగా ఉన్నా మనం దాన్ని ఏం చేయాలి? ఎదిరించాలి. పాపంని ఎదిరించాలి, కానీ దానికి మనం సరెండర్ అయిపోకూడదు. పాపం చూసినప్పుడు ఎలా ఉంటుందంటే, ఓకే నేను హ్యాండిల్ చేసుకోగలను నా లైఫ్ని అని అనుకుంటూ ఉంటాం. ఆ పాపాన్ని ఆరాటంగా చేస్తాం. ఆరాటంగా చేసిన తర్వాత నుంచి అన్నీ పోరాటాలే, అవునా కదా? ఆరాటంగా చేసేస్తాం ఫస్ట్, తర్వాత అది ఎటో బ్యాడ్కి బ్యాడ్ లెవెల్లోకి మనం తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. అది కాస్త మనం పోరాటంగా మారుతూ ఉంటుంది. ఆరాటం కాస్త పోరాటాలుగా చాలా జీవితాలు ఈ రోజుల్లో మారిపోతూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క లైఫ్ సెట్లో మనం ఎప్పుడు ఫెయిల్డ్ సెట్గా మనం ఉండకూడదు. ఎందుకంటే మన లైఫ్ ఎప్పుడు సక్సెస్ సెట్గా ఉండాలంటే మనసును ఎప్పుడు హైడ్ చేసుకుంటామో, మనసును ఎప్పుడు భద్రం చేసుకుంటామో, వెంటనే దేవుడు ఆ హైడ్ చేసుకున్న విధానాన్ని దేవుడు చూసి మన యొక్క జీవితాన్ని యోసేపులాగా దేవుడు ఆశీర్వదిస్తా వస్తారు. మీకు ఎప్పుడు ఒక మాట చెప్తా ఉంటాను, ఏంటంటే ఈరోజు ఇక్కడ నిలబడటానికి కారణం నేను కాదని ఎప్పుడు చెప్తాను. There is no any greatness mean in me, everything my Jesus. నాలో ఏమీ లేదు, కేవలం యేసయ్యే నన్ను మార్చుకొని ఆయన సరిదిద్దుకొని అనేకమైన ఇబ్బందుల గుండా మనసుతో పోరాటాలతో దేవుడు ఆ అనుభవంలో నుంచి నన్ను తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఇక్కడ దేవుడు నిలబెట్టాడని మాత్రమే నేను చెప్పగలను. అంతేగాని మమ్మీ డాడీ వెనకాల నువ్వు వాక్యం చెప్పాలి అని ఫోర్స్ చేయటం వల్ల నేను ఇక్కడ నుంచోలా. దేవుడు నాకు ఇచ్చిన ప్రేరేపణతో ఇది ప్రిపేర్ అయ్యి నేను చెప్పింది. ఎందుకంటే అనుభవం లేకుండా మనం ఎప్పుడు వాక్యం చెప్పలేం. ఎందుకంటే ట్రైనింగ్ చేయొచ్చు, ట్రైనింగ్స్ ఎన్నున్నా టాకింగ్ పవర్తో మనం దేవుని గురించి చెప్పొచ్చు. ఎప్పుడైతే ఒకరి మనసులో ఒక బాధ ఉందని మనకు తెలిస్తే ఆ బాధను ఎలా సఫర్ చేస్తున్నారు అన్నది కూడా మనకు తెలిసి ఉండాలి. ఒకరి బాధను అర్థం చేసుకోవాలంటే మనం ఏం చేయాలి? ఆ బాధను మనం ఫేస్ చేసి ఉండాలి. ఫేస్ చేసి లేకపోతే ఓ ఓకే జస్ట్ ప్రేయర్ చేస్తే సరిపోద్దులే అని అనుకుంటాం, చేసేస్తాం. కానీ తన హృదయం ఇంకా బాధగా ఉంటుంది. ఆ బాధను అర్థం చేసుకునే కెపాసిటీలోకి దేవుడు నన్ను తీసుకెళ్ళి తర్వాత యవనస్తులకి ఇలా వాక్యం చెప్పడానికి దేవుడు సహాయం చేశారు. ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది, ఎందుకయ్యే చిన్న వయసులోనే ఇలాంటి అనుభవంలో నుంచి నన్ను తీసుకెళ్తున్నావు అని నేను దేవుణ్ణి అడిగినప్పుడు, అనేకుల మధ్యలో నిన్ను నిలబెట్టడానికే, బలమైన సాధనంగా నిన్ను వాడుకోవటానికే నిన్ను ఇలాంటి పరిస్థితుల్లో నుంచి తీసుకెళ్తున్నాను అని దేవుడు ఎన్నోసార్లు నాకు నాతో మాట్లాడారు. అప్పుడు నేను వెంటనే దేవునికి ప్రార్థన చేసుకున్నాను, ఓకే ప్రభా నేను ఇది హ్యాండిల్ చేయగలను, కానీ చేసినంతకాలం చేస్తాను, కానీ ఒక్కొక్కసారి నాకు ఆ యొక్క శక్తి ఉండదు, వాటిని జయించగలిగే శక్తి నాలో ఉండేది కాదు. అప్పుడు ఎప్పుడైతే నేను ప్రార్థన చేసుకుంటానో ఆటోమేటిక్గా దేవుని యొక్క శక్తి నాలోకి వచ్చి వాటిని దేవునిలో కరెక్ట్గా ఉండటానికి దేవుడు చాలాసార్లు సహాయం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజుల్లో సరెండర్ అయిపోతూ ఉన్నాం, పాపానికి సరెండర్ అయిపోతూ ఉన్నాం, పాపాన్ని మనం జయించలేకుండా ఉంటున్నాం. ఎప్పుడైతే మనం ఏ పాపాన్ని అయితే మనం ఎక్కువగా ఇష్టపడతామో ఆ ఎక్కువగా ఇష్టపడిన పాపము మనం ఏం చేస్తూ ఉంటామంటే సీక్రెట్గా చేస్తూ ఉంటాం. సీక్రెట్గా చేసిన తర్వాత ఆ పాపమే మనం మనల్ని ఒకరోజు ఖచ్చితంగా మోసం చేస్తుంది. ఎలా చెప్పనా, ఎగ్జాంపుల్ డ్రింక్ చేస్తారు చాలామంది యవనస్తులు, ఏంటి ఇప్పుడు గర్ల్స్ కూడా చేస్తూ ఉన్నారు. అయితే డ్రింక్ చేస్తూ ఉంటాం, మనకు డ్రింక్ ఇష్టం, థమ్స్అప్ సీ కాదు మీకు తెలుసు. ఆ డ్రింక్ చేస్తూ ఉంటాము. డ్రింక్ చేసినప్పుడు అది తాగేస్తూ ఉంటాం, బాగా తాగేస్తూ ఉంటాం. అది సీక్రెట్గా తాగేసాము, కానీ అది బయట పెడతా ఉంటుంది. ఎలా? వాసన ద్వారా బయట పెడతా ఉంటుంది. ఓకే, దాని వరకే మనం కప్పి పెడతాం. ఏదో ఒక ఏమేస్తారు, సోప్ గింజలు అయ్యేసి ఎలాగోలా ఆ వాసన రాకుండా కవర్ చేసుకుంటూ ఉంటాం. కానీ లోపల ఏమవుతూ ఉంటుంది అంటే లివర్స్, కిడ్నీస్ అన్నీ పాడవటం వల్ల మనం క్షీణించిపోతాం, క్షీణించి క్షీణించిపోతా ఉంటాము. అలాంటి టైంలో ఆ ఇష్టపడిన ఆ పాపము ఏమవుతూ ఉంటుందంటే బయటపడతా, ఆ పాపమే మనల్ని బయట పడేస్తా ఉంటుంది. ఎలా? లివర్స్ పాడైపోయినాయి, ఇంకా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ మారిపోయినాయి, మన బాడీలో అన్ని చేంజెస్ వచ్చేసినాయి. ఇష్టపడిన ఆ పాపం ఏం చేసింది? మనల్ని మనల్ని మోసం చేసి ఆ యొక్క పాపాన్ని అందరికి బహిరంగ చూపిస్తూ ఉంది. ఇప్పుడు కన్నును మనం కంట్రోల్లో ఉంచుకోలేం, మనసును కంట్రోల్లో ఉంచుకోలేం, మనసు ద్వారా మన అవయవాలు కూడా కంట్రోల్లో ఉండవు. అలాంటి సమయంలో మూడే మూడు వాక్యాలు మీకు చెప్పాను. మొట్టమొదటిది ఏంటి? మన కన్నుకి ఏం చెప్పుకోవాలి? మన చూపు ఒక అక్కలాగా ఒక చెల్లిలాగా ఉన్నప్పుడు జారస్త్రీ యొద్దకు పోకుండా మనల్ని కాపాడుతుంది. రెండవది మనసుకి ఏం చెప్పాలి? లోకము దేవుణ్ణి చూడదు, లోకము దేవుణ్ణి ఎరుగదు, లోకము దేవుణ్ణి పొందనేరదు. రెండో వాక్యము ఇది. మూడోది ఏంటి? పాపంతో మనం ఎలా జయించాలి? రక్తం కారునంతగా దాంతో మనం పోరాడలేదు అని చెప్తున్నారు ఇక్కడ పౌలు గారు. కానీ దానికి అర్థం ఏంటంటే పాపంతో ఎంత ఇబ్బందికరంగా మనకున్నప్పటికీ మనం కష్టపడాలి. పాపంతో పాపంతో పోరాటానికి మనం కష్టపడతా ఉండాలి. యోసేపు యొక్క అందాన్ని ఎక్స్పోజ్ చేసుకునే టైం వచ్చిన ఎక్స్పోజ్ చేసుకోలేదు. తన జీవితాన్ని దేవుడు మంచి ఉన్నతమైన స్థానంలో ఉంచుకున్నాడు. అలాగే సంసోన్ ఏం చేశాడు? తన జీవితం దేవుడు తనకిచ్చిన ఆ యొక్క పవర్ఫుల్ని, ఆ యొక్క పవర్ఫుల్ స్ట్రెంగ్త్ని ఆయన దాచుకోకుండా ఏం చేశాడు? ఇలా లోకంలో వాడుతూ వచ్చాడు. చివరికి తన జీవితం కొలాప్స్ అయిపోయినట్లు మనం చూస్తున్నాం. కాబట్టి మనసులో ఏం జరుగుతుందో మనకు తెలీదు, మనసులో ఎలాంటి వాటితో మనం పోరాడుతున్నామో తెలీదు. అలాంటి మనసుతో మనం ఏం చేయాలంటే మోకరించి ప్రార్థన, కన్నీటితో ప్రార్థన చేస్తేనే, పశ్చాత్తాపంతో మనం ప్రార్థన చేస్తేనే వాటిని మనం ఎదిరించగలం. కాబట్టి యోసేపు వంటి జీవితం కావాలా మనకి, లేకపోతే సంసోను వంటి జీవితం మనకు కావాలా అని ఆలోచించుకోవాలి. పాపాన్ని కొన్నిసార్లు మనం జయించలేము, ఎందుకంటే మన శక్తి సరిపోదు. మనకి శక్తి సరిపోనప్పుడు ఏం చేస్తూ ఉంటాం?
ఇంకా పాపానికి మనం సరెండర్ అయిపోతా ఉంటాం. కాబట్టి బంధకాల నుంచి మనం బయటపడాలంటే దేవుని యొక్క సహాయం మనకు కావాలి. మనసుతో మనం పోరాటం చేయాలి. ఎందుకంటే మన మనసే మనకి ఒక్కొక్కసారి శత్రువుగా మారిపోతూ ఉంటుంది. అలాంటి సమయంలో మనకి ఎవరి శక్తి కావాలి? దేవుని యొక్క శక్తి కావాలి. ఆ శక్తితో మనం పోరాడితే ఏ అయినా మనం సాధించగలము. అలాగే వాటి నుండి ప్రతి ఒక్క పాపం నుండి మనము బయటపడగలం. స్వీట్ మెమరీస్ అంటారు. ఎప్పుడో చేసిన పాపాలు స్వీట్ మెమరీస్ అని గుర్తుపెట్టుకుంటూ ఉంటాం. అవి కొన్ని రోజులుగా జ్ఞాపకాలుగా అలా ఉండిపోతాయి. అవి ఏమైపోతూ ఉంటాయి? సాడ్ మెమరీస్గా మారిపోతూ ఉంటాయి. ఇలా జ్ఞాపకాల్లో బ్రతికేస్తూ ఉన్నవారు కూడా చాలామంది ఉంటారు. జ్ఞాపకాల్లో వాటిని డిలీట్ చేయలేం. ఎందుకంటే శక్తి సరిపోదు, బలం అనేది మనకు సరిపోదు. సరిపోనప్పుడు ఆ స్వీట్ మెమరీస్ని, సాడ్ మెమరీస్ని మనం డిలీట్ చేయలేం. Delete all memories with God's help. ఎవరి సహాయం కావాలి? దేవుని యొక్క సహాయంతో మనం వాటన్నిటిని మనం జయించగలము. కాబట్టి మన కన్నుకి ఈరోజు చెప్దాం, మన మనసుకి ఈరోజు చెప్దాం, లోకము దేవుణ్ణి చూడదు, లోకము దేవుణ్ణి ఎరుగదు. మన కన్నుకు కూడా చెప్పాలి, ఒక అక్కలాగా ఒక చెల్లిలాగా మన యొక్క చూపు ఉండాలి. ఉండినప్పుడు మనం వాటిని, ఈ మూడు వాక్యాలు మనం ఫాలో అయితే చాలు, మన మనసుని, మన కన్నును, మన జీవితాన్ని కూడా మనము కాపాడుకున్న వారు అవుతాము. అలాగే దేవుని సహాయంతో మనం దేవునిలో స్థిరంగా ఉంటాం. కాబట్టి దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం అందరం.